హాయ్ అందరికీ, welcome back to one more video. ఈ వీడియో వచ్చేసి తాతయ్యతో నేను సరదాగా అలా పొలం వెళ్ళాను. మీరు కనుక మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసేయండి వీడియోలోకి వెళ్ళే ముందు. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో that అప్పుడే మా వీడియోస్ మీ వరకు వస్తాయి. సో నేను, మా చెల్లి జోషిక అండ్ మా తాతయ్యతో పాటు కలిసి ఇలా పొలం వెళ్ళామన్నమాట. అట్ ప్రెసెంట్ ఇప్పుడు పొలాలన్నిట్లో కూడా మా సైడ్ మినప వేశారనమాట. మినపకాయలు తెలిసే ఉంటుంది మీకు, మినుములు. మనం ఇడ్లీ దోశకి ఏవైతే వడ వీటికి యూస్ చేస్తామో వాటిని మినుములు అంటాం కదా. సో ఆ క్రాప్ ఇప్పుడంతా కూడా వేశారనమాట మా సైడ్ అయితే. సో మా తాతయ్య వాళ్ళ ఊరు వచ్చేసి అంటే నథింగ్ బట్ అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి బంటుమిల్లి నాగేశ్వరరావుపేట అనమాట. అసలు పొలం వెళ్ళడానికి కారణం ఏంటంటే మేము వచ్చామని చెప్పేసి మా తాతయ్య కొబ్బరి బొండాలు దింపించారు. మా తాతయ్య వాళ్ళ పొలం చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయన్నమాట. ఒక 7-8 అలా ఉండొచ్చు. సో మేము వచ్చామని చెప్పేసి కొబ్బరి బొండాలు దింపించారు మా కోసం. సో అవి కలెక్ట్ చేసుకురావడానికి మా తాతయ్యతో పాటు నేను మా చెల్లి కూడా వెళ్ళాము. సో అవి అన్నీ కూడా ఒక సంచిలోకి తీసేసి ఇంకా అలా పొలం అంతా ఒకసారి చూసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. అయితే ఇక్కడ అందరూ కూడా రైతులందరూ కూడా చాలా హడావుడిగా ఉన్నారు. ఎందుకంటే ఈ మినప చేనుకి పురుగు అనేది చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో దానికి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ అన్నీ కొట్టడంలో చాలా బిజీ ఉన్నారు. ఆ బ్లూ డ్రమ్స్ అవి మధ్యలో మీకు చేల మధ్యలో కనిపిస్తూ ఉంటాయి, అన్నీ వాటర్ అనమాట. మా సైడ్ అయితే మోటార్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి, కానీ మా తాతయ్య వాళ్ళ సైడ్ అవన్నీ లేవు. సో వాళ్ళు మీకు కావిడి ఐడియా ఉందో లేదో నాకు తెలియదు, 2 కావిడితో మోసుకొచ్చి ఆ డ్రమ్స్లో వాటర్ ఫిల్ చేసుకుని ఆ వాటర్తో వాళ్ళు పెస్టిసైడ్స్ అవన్నీ కొట్టుకోవడం జరుగుతుంది. చాలా కష్టం ఇటు సైడ్, కొంచెం వాటర్ తక్కువగా ఉంటాయి అన్నమాట. సో రెయిన్స్ వస్తేనే వాళ్ళకి వాటర్ ఫుల్గా వస్తూ ఉంటాయి. సో ఈ కొబ్బరి చెట్లన్నీ మా తాతయ్య వాళ్ళవే. నెక్స్ట్ ఇంకా బ్లూ డ్రమ్స్ చెప్పాను కదా, వాటర్ అలా స్టోర్ చేసి పెట్టుకున్నారు. ఇంకా రైతులందరూ కూడా ఆ పురుగులకి కొట్టడంలో చాలా బిజీ బిజీగా ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నారు మా తాతయ్య అనమాట. సో చూపిస్తున్నారు ఇలా ఇలా ఉంటుంది ఇట్లా అని చెప్పేసి. ఇప్పుడు మీకు మినపకాయలు అని చెప్తున్నాం కదా, అవి ఎలా ఉంటాయి కూడా మా తాతయ్య ఒకసారి మీకు చూపిస్తారు చూడండి. సో ఇదే అనమాట మినప చేను. ఇప్పుడు గ్రీన్ కలర్లో అవి స్టెమ్స్లా కనిపిస్తున్నాయి కదా, అవే మినపకాయలు అనమాట. మనకి ఈ మినప మొత్తం కూడా ఒక 3 మంత్స్లో వచ్చేస్తుంది. ఇంకో 1 మంత్కి క్రాప్ చేతికి వస్తుంది. ఇంకా 1 మంత్ పడుతుంది అనమాట. ఆ గ్రీన్ కలర్లో మీకు కనిపిస్తున్నాయి కదా స్టెమ్స్ లాగా, అవే మినపకాయలు. ఇంకా 1 మంత్ పడుతుంది మనకి పంట చేతికి రావడానికి. మా తాతయ్య అంతా చూపిస్తున్నారు. సో ఇదే అనమాట మా అమ్మమ్మ వాళ్ళ చేను. ఇంకా అందరూ అట్లా ఫుల్ బిజీ. కొబ్బరి మట్టలు అవన్నీ చీపులు చేసుకోవడానికి న్యాచురల్గా ఇవన్నీ తీసుకెళ్తారంట ఇంటికి. సరే ఆలోపు మనకి చేపల పులుసు వీడియో మీకు ఖచ్చితంగా వస్తుంది, చూడండి. సో ఇంటి దగ్గర చేపల పులుసు చేయడానికి మేము ఈ పుల్లన్నీ న్యాచురల్గా ఉంటుంది, బయట పొయ్యి మీద చేస్తుంది మా అమ్మమ్మ, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళి ఇంటి దగ్గర వంట స్టార్ట్ చేయడమే. సో అమ్మమ్మ చేతి చేపల పులుసు వీడియో కూడా నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా తాతయ్య కొబ్బరి బొండాలు, ఇంకా నేను పుల్లలన్నీ పట్టుకుని మా చెల్లి మాతో పాటు సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి పెస్టిసైడ్స్ అన్నీ కొడుతున్నారు పురుగుల కోసం. ఆ పురుగుల్ని కనుక మనం అవాయిడ్ చేయకపోతే పంట అంతా కూడా అవి తినేసి నాశనం చేయడం జరుగుతుంది. సో అవాయిడ్ చేయడం కోసం ఇలా చేస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe. Bell icon click చేయడం మర్చిపోవద్దు, అప్పుడే నా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching. Stay tune. Bye.